నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగీ మార్కెట్లోకి ఈరోజు 25,000 బస్తాలు కొత్తవి అయితే రావడం జరిగింది. పాత వచ్చేసి 15,000 బస్తాలు అయితే రావడం జరిగింది. మొత్తంగా 40,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఈ 40,000 బస్తాలలో మనకు టాప్ రేట్స్ వచ్చేసి కొత్త వాటికి అయితే రావడం జరిగింది. ఏసీ వాటికి తక్కువ పడింది. ముందుగా హై రేట్ చూసుకుందాం. 68,500 అయితే ఒక లాట్కి అయితే పడింది అనమాట. ఇది 2 బస్తాలని చెప్పారు. ఇక మిగతా వచ్చేసి కడ్డీ బయలుకాయలు వచ్చేసి 54,000. ఇవి రెండు అంటే 68,000 చిల్లర పోయిండేది డబ్బి, కడ్డీ ఇప్పుడు 54,000 పోయిండేది కూడా వర్షానికి పండినటివే. ఇవి కర్ణాటక ఏరియాకి సంబంధించిన కాయలు. అలాగే మన ఆంధ్ర నుంచి చాలామంది ఎక్కువగా తీసుకెళ్లారు. ఈరోజు 25,000 బస్తాలు అన్ని ఏరియాల నుంచి పోయాయన్నమాట. ఈరోజు కడ్డీ ఈ నీరావరికి సంబంధించింది ఆలూరుకు చెందిన ఒక రైతు అయితే 39,000 అయితే టాప్ అయింది. ఇది వైష్ణవి ట్రేడర్స్లో అయితే రేట్ అయిందనమాట. ఈరోజు ఆంధ్ర తరపున టాపెస్ట్ అనమాట, 39,000 కడ్డీ రకం. అలాగే డబ్బీ వచ్చేసి 40,000 ఒకరిది వెళ్ళిందనమాట. ఇది కూడా వైష్ణవి ట్రేడర్స్లోనే వెళ్ళిందనమాట ఒక లాట్. అయిన తర్వాత వేరే లాట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి కొద్ది మందివి కొత్త కాయలు 20 నుంచి స్టార్ట్ అయినాయి. సెకండ్స్ 25, 28, 30,000 వరకు టాప్లు అయినాయి. బెస్ట్ క్వాలిటీలు ఉంటే 30 నుంచి 35,000 అయితే టాప్లు అయినాయి అనమాట. అలాగే కడ్డీ కానీ మనకి 28,000 నుంచి స్టార్ట్ అయినాయి బెస్ట్లో, 39,000 వరకు నడిచినాయి. మధ్యలో మనకు 36, 37, 38 ఇట్లా కూడా నడిచినాయి అనమాట. కొత్తవి ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. పాతవి కొంచెం డిమాండ్ తగ్గిలో కనిపిస్తుంది అనమాట. 2043 ఈరోజు కాస్త ఒక 1000 రూపాయలు పెరిగినట్లు కనిపిస్తుంది. కొత్త వాటికి 23,000 టాప్ అయింది అనమాట. అలాగే 21, 22 పోయినాయి. అలాగే 18, 19 పోయినట్టు కూడా ఉన్నాయి మీడియాలో. కొంతమంది 16 కూడా పోయి ఉండొచ్చు అంటే మీడియాలో. అలాగే 2043 సెగ్మెంటు సర్పన్ 102 ఈరోజు 23 నుంచి స్టార్ట్ అయినాయి, 28,000 వరకు టాప్లు అయినాయి. బెస్ట్ క్వాలిటీ ఉంటే 28,000 ఒక లాట్ వెళ్ళింది. మీ మామూలుగా డీలక్స్ క్వాలిటీ ఉంటూ కొంచెం సైజులు తక్కువ ఉంటే 25,000 వరకు టాప్లు అయినాయి. కొద్దిమంది 20,000, 22,000 ఇట్లా కూడా నడిచినాయి అనమాట. అలాగే 5531, 5531 ఈరోజు కొత్తవి 16, 17,000 వరకు నడిచినాయి. మంచి మార్కెట్ అయింది ఈరోజు, పెరిగింది రేట్ అయితే పెరిగింది. ఈ 5531 కూడా మనకి ఒక 1000, 1500, 2000 వరకు రైజ్ అయింది అనమాట మార్కెట్. కొన్ని 12,000 నుంచి 13,000 నుంచి స్టార్ట్ అయినాయి. అలాగే 341 13,500 టాప్ అయింది. కొత్తది వస్తే 14,000. సూపర్ 10లో వచ్చేసి 14,500 నడిచింది కొత్తది. అలాగే 355 వచ్చేసి 12,500. అలాగే గుంటూరు వచ్చేసి 14,000 టాప్ అయింది. తేజ వచ్చేసి 13,500 టాప్ అయింది అనమాట. ఇవే సెకండ్స్కి వచ్చే వాటికి 6 నుంచి 9,000 టాప్ అయింది ప్రతి ఒక్కటి.
మీడియాలో అయితే గిన 12, 11 అట్లా నడిచినాయి. మంచి హై రేట్లు పోయినాయి. అంటే 5531 తేజ్ అని అయితే, గుంటూరు అయితే 341 అయితేనేమి, 355 అయితేనేమి, ఈ మీడియాలో మనకి ఎక్కువగా రావడం జరిగింది. కొత్తవే ఈరోజు 273లు వచ్చినాయి. 273లు 8 నుంచి 12,000కు అడుగుతున్నారు. 12,000 కూడా పడింది, రైతులు కూడా ఇచ్చినారు. అలాగే 10081లు, 10801లు వచ్చేపాటికి కొంచెం డిలే కనిపిస్తుంది మార్కెట్. అంటే స్టాక్ తక్కువగా ఉంది, 11, 11:30కు మించి వేయటం లేదు. అంటే మీడియాలు వచ్చినాయని లెక్క. అలాగే మనకి కొద్ది రకాల ఆర్మూర్లు వచ్చినాయి, 12,500 కొద్దిగానే వచ్చినాయి అనమాట స్టాక్లో. ఇవి వచ్చేపాటికి మనకు 5531 స్టాక్ కొత్తది బాగా వచ్చింది అనమాట. ఇవి 10, 11 నుంచి నడిచినాయి అనమాట. మిగతా వచ్చేపాటికి మనకి ఏసీ కాయలు, ఏసీ వచ్చేపాటికి కొంచెం 5531కి పర్లేదు మార్కెట్, 11,000 వరకు నడిచింది ఏసీలు. డబ్బీ కడ్డీ ఏసీలు చూసుకున్నట్లయితే ఈరోజు 20, 25,000కు మించి ఎక్కడా పోలేవు. మంచి కాయలే. 30,000 కూడా ఎవరిదో ఒక్కరు పోయింది. కానీ ఏసీ దానికి చాలా డిమాండ్ తగ్గింది. మొన్న రేట్లు ఉన్నప్పుడు అమ్ముకోలేని రైతులదంతా ఇప్పుడు చాలా దివాలా తీసే పరిస్థితి ఏర్పడింది అనమాట. అలాగే తెల్లగాయలు మచ్చకాయలు కూడా కొత్త వాటికి 13, 14 అడుగుతున్నారు. కానీ పాత వచ్చేపాటికి 10,000 కూడా అడగటం లేదు. డబ్బీ కానీ కడ్డీ కానీ 2043 కొత్తవి అయితే 9, 8 అట్లా నడుస్తున్నాయి. అలాగే సర్పన్ 102 కూడా 10,000 వరకు అడుగుతున్నారు కొత్తవి. పాత వచ్చేపాటికి 6, 7 వేలు అడుగుతున్నారు అనమాట. ఇవే సెకండ్స్, డబ్బీ కడ్డీ సెకండ్స్ చూసుకున్నట్లయితే కొత్తవి 20, 25,000 నడిచినాయి. డబుల్ డి వచ్చేసి కొత్తది మనకు 36,000 అట్లా టాప్ అయింది. మిగతావన్నీ కూడా పెద్దగా రాలేవు అనమాట. సెకండ్స్ కూడా రాలేవు, మీడియాలు కూడా రాలేవు. తెల్లగాయలు వచ్చినాయి 8, 9 వేలు అనమాట. ఇక మిగతావి సీడ్స్ 341, 355 పాతది వచ్చేసి 10,000, తెల్లగాయలు వచ్చేసి 4, 5,000. అలాగే 5531 తెల్లగాయలు కానీ ఈరోజు 4, 5,000 కొత్తవి. పెద్దగానైతే రేట్స్ కూడా పడలేవు. ఎందుకంటే ఇక్కడ ఒక మనం మార్కెట్లో కొత్త వాటికి డిమాండ్ కనిపిస్తుంది, పాత వాటికి అసలు మాట్లాడేయటం లేదు వ్యాపారస్తులు. మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే తప్ప మిగతా వాటి గురించి మాట్లాడటం లేదనమాట. ఇప్పుడు కూడా 68,500 పోతుంది కదా, ఆ రేటే అంటే గిన మనం ఏం చేయలేమండి. ఒక రెండు బస్తాలకి 70,000 ఏముంది, 1.5 లక్ష కూడా వేయచ్చు, ఇబ్బంది లేదు. అన్ని మిగతా దాంట్లో కూడా ఆ రేటు పోతేనే రైతుకు అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు 40,000 అంటే కొత్తవి ఇదే స్టాకు ఇదే రేటు నిలబడితే గిన పర్లేదు, మంచి మార్కెట్, రైతుకు అమ్ముకునే అవకాశం. డబ్బీ కడ్డీ కానీ 30,000 అమ్మొచ్చు. 2043 24, 25 అమ్మొచ్చు, మంచి ధరే అమ్ముకోవచ్చు. ఎందుకంటే కింటాలు ఎక్కువ వస్తాయి. అలాగే 5531 కూడా 16, 17 వేలు అంటే మంచి ధర, అమ్ముకునే అవకాశం చేసుకోవచ్చు. మనం అనుకున్నట్లు మళ్ళీ 30,000 పోతుందని ఆశ పెట్టుకొని మళ్ళీ గోసులోకి రాయేసుకున్నట్లుంటుంది. అది బాగా అర్థం చేసుకోండి. రేట్లు ఉన్నప్పుడే అమ్ముకునే అవకాశం చేసుకోండి. ఒక రైతన్న కామెంట్ చేశాడు, ఆయన నష్టపోయి ఉండొచ్చు, నేను లేదనలే, ఆయన అయితే చెడిపోడు. ఎందుకంటే రేట్లు ఉన్నప్పుడు అమ్ముకోవాలా, రేట్లు లేనప్పుడు అమ్ముకొని ఇబ్బంది పడే కంటే మనం దానంత అవివేకమైన పని ఏముండదనమాట. వివేకవంతులు ఎప్పుడన్నా కానీ స్టాక్స్ రేట్స్ వచ్చినప్పుడు అమ్మేసుకోవాలి, వ్యాపారస్తులు కానీ లేకుంటే రైతులు కానీ. రైతులు వ్యాపారం చేసినా కూడా అమ్మేసుకునే అవకాశం చేసుకోవాలి. రేట్స్ లేకున్నప్పుడు చాలా ఇబ్బంది పడుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేటు ఎట్లుంటుందంటే మిర్చి వచ్చే ఏడాది కూడా ఈ రేట్స్ని చూసి మళ్ళీ డబల్ వేస్తే గిన అసలు మళ్ళీ మిర్చి నాలుగేళ్ళైనా లేదు. అంతకుముందు నల్లికి మందు లేకుండా ఉండే, ఇప్పుడు నల్లికి మందులు విపరీతమైన మందులు కొడుతున్నారు, విపరీతమైన పంట కూడా తీస్తారు. ఎట్లనో అప్పు చేసో సప్పు చేసో తీస్తారనమాట. తీసిన తర్వాత అప్పుడు ఏం చేస్తాం అట్లా అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరు అంత మంచిగా లేరనమాట. అంటే మేబీ మనం కొనేటోళ్ళు కానీ అమ్మేటోళ్ళు కానీ పంట పండేయాలనే ధ్యేయంతో అది ఎంత పెట్టుబడైనా ఇబ్బంది లేకుండా పంట పండిస్తున్నారు అనమాట. దీన్ని మీరు సపోర్ట్ చేసినట్లుంటే లైక్ చేయండి, subscribe చేయండి.